నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు డి శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు, మీది ఏ ఊరు సార్?
ఎలగపూడి.
ఓకే సార్, మరి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడినాయి, బంగాళాఖాతంలో వాయుగుండం పడి రాష్ట్రం అంతా అతలాకుతలమైంది. ప్రధానంగా కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో, ఒక పక్క బుడమేరు పొంగటం, ఒక పక్క చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా కృష్ణానదికి వరద రావటం, విజయవాడ ప్రాంతం అంతా అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా ఒక రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు కావచ్చు, లేదా మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, మరి ఆయన ఈ వరదల్లో అతలాకుతలమైన వాళ్ళ గురించి మాట్లాడకుండా, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మాట్లాడకుండా, కేవలం Amaravati ప్రాంతం రాజధానిగా పనికిరాదు, ఇది ముంపు ప్రాంతం, విట్ యూనివర్సిటీకి నీళ్ళు వచ్చేసినాయి, హైకోర్టుకి వెళ్ళే రోడ్లో నీళ్ళు వచ్చినాయి, ఈ క్వార్టర్స్ మునిగిపోయినాయి ఎమ్మెల్యే ఎంపీస్ అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ ప్రాంతవాసిగా అసలు Amaravati పరిస్థితి ఏంటి సార్? నిజంగా Amaravati ఈ ప్రకృతి పెట్టినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తట్టుకుని నిలబడిందా? ఈ ప్రాంతం నిజంగానే ముంపు ప్రాంతమా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి కూడా ఈ ప్రాంతం మీద చేస్తున్నటువంటి అభియోగాలపైన ఈ ప్రాంతవాసిగా మీరేం చెప్పదలుచుకున్నారు?
ఏంటంటే మీ మీడియా మిత్రులందరూ నమస్కారం అండి. ఆయన ఏది చెబుతాడండి, ఒక్కళ్ళు వచ్చి చెప్పిమను, వాళ్ళ మంత్రులు వచ్చి ఇది మునిగింది, ఇది మేము ఫోటో తీసిపోయాం చెప్పమను. ఏయో చిలప చిలప నీళ్ళు ఉంటాయి, అది నీళ్ళకి సమస్య కాదు, అది కరకట్ట తెక్కకుండా మేము చూసుకున్నాం. రైతులందరూ మేమందరం రైతుల పూట అది వైకుంఠపురం కాంచి బారుకి ఉండి అది రైతు 12కి 1 గంటకి షిఫ్ట్ షిఫ్ట్ వార్డులుగా ఉండి అన్నీ గోతాలు వేసుకుంటా ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో కరకట్టలే ఏమంటే కృష్ణాపాలెం దాకా మేమందరం వెంకటపాలెం దాకా ఈ బారు కరకట్ట ఏమంటే ఉండి చూసుకుంటా ఇబ్బంది ఎవరికి లేకుండా కూడా అందరికీ అన్ని అది సదుపాయాలు అందిస్తా కూడా అందరికీ షిఫ్ట్ల వారీగా వాళ్ళు ఒక గంట సేపు ఉంటే ఇంకొక 10 మంది వచ్చి ఇంకొక 2 గంటల సేపు రైతులు అంత మన చుట్టుపక్కల వాళ్ళు మొత్తం వచ్చాం. ఇంకా ఇక్కడ మునుగుతాను కాబట్టి చిలప చిలక నీళ్ళు ఉంటాయి, దాని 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 గురించి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు వచ్చి చూడమాను ఇక్కడ ఎక్కడ మునిగింది, ఏ బిల్డింగు కిందకి నీళ్ళు వచ్చినాయి, ఎన్ని అడుగులు లోతులో బిల్డింగులు నీట మునిగింది, అది చూడకుండా మేము ఆడున్నాము ఏడున్నాము అని చెబితే ఎట్టు కుదిరింది? మీరు నిన్న వచ్చారు, ఏమన్నా వచ్చి ఒకరికి అన్నం పెట్టారా, ఒక ప్యాకెట్ ఇచ్చారా? ఒక ప్యాకెట్ కూడా వచ్చి నమస్కారం పెట్టారు, వెళ్ళిపోయారు కారులో ఎక్కి. మేము అది చేసాం ఇది చేసాం చెబితే ఎట్టు కుదిరితే? Amaravati యాడికి బాదు, ఎక్కడా మునగలేదు. ఇక కరకట్టంబడి వాటర్ కూడా కిందకి వెళ్ళిపోయినాయి కూడా, అసలు ఇబ్బంది లేదు. ఈ నీళ్ళు ఇంకో 2 రోజులు పీల్చేస్తాయి, ఎందుకంటే పారుదల కాకుండా ఆగిపోయింది, కప్ప అంతా పెరిగిపోయి దానివల్ల ఆగినాయి. కానీ వరద వచ్చి మునిగిపోయింది. ఏ ఊరైనా సరే చెప్పండి, ఒక ఊర్లో ఆ లగ్గగామ తప్పితే ఇంకా మామూలుగా ఇద్దరు ఊళ్ళోకి వచ్చి నీళ్లు మునిగినాయి లేవుగా.
అది
ఓకే సార్, మరి chandrababu naidu గారు వచ్చి ఇది మూడో నెల, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఆయన పనితీరు ఎలా ఉంది సార్? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన గురించి మాట్లాడితే chandrababu naidu కేవలం ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు, ప్రజలకి ఏం సహాయం చేయట్లేదు, వరద బాధితులు అందరూ తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని మాట్లాడుతున్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు వచ్చి దాదాపుగా 60 రోజులు దాటి ఉండొచ్చు, ఎలా ఉంది ఆయన పనితీరు, ఎలా ఉంది సార్?
ఆయన పనితీరు బాగుందండి. ఆయన చెప్తే రాష్ట్రం బాగు చేసేవాడు ఎవరూ లేరు, ఎవరు అలా కాదు. అది ఎంత అప్పు తీసుకొచ్చినా సరే అది చెయ్యాలంటే చేస్తాడు, అంతవరకే. కానీ ఆయన ఏదో చేయట్లేదు, ఈయన నువ్వు మీరు వచ్చి చేసింది ఏది? ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీలు కానీ ఎవరైనా సరే సరే ఓడిపోయారు, ఓడిపోయిన ప్రతిపక్షంలో ఉన్నా కానీ మీరు వచ్చి ఇగో అబ్బాయి ఏం జరిగింది, నీళ్ళు ఎక్కడికి వచ్చినాయి, ఏంది, ఇగో మా తరపున మేము ఇస్తున్నాము ఈ భోజన ప్యాకెట్, ఈ మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నాము అనేది మీరు చేశారా? మీరు ఎత్తిపోయడం తప్పితే రెండోది ఎక్కడుంది? ఎక్కడ ఏ ఊర్లో ఏం చేశారు మీరు? ఒక్క ఊర్లో మేము చేశాము, ఒక చెంటు భూమి తీసుకున్నారు మీరు. ఒక చెంటు భూమి మేము మా ఎమ్మెల్యే తరఫున, మా రాష్ట్రం తరఫున మేము ఈ చెంటు భూమి దీనికి ఉపయోగిస్తున్నామని చెప్పారా? మేము 30,000 ఎకరాలు ఇచ్చాం, ఊరికి ఇచ్చాం, ఒక Amaravati కోసం ఇచ్చాం మేము. వాళ్ళు తీసుకోమను, వాళ్ళు చచ్చిపోయే లోపు తీసుకోమను, 50 ఎకరమైనా సరే, వాళ్ళ మంత్రులు కానీ ముఖ్యమంత్రులైనా సరే ఒక్క ఎకరం తీసుకోమని ఎక్కడైనా సరే ల్యాండ్ కూలింగ్గా రైతుల దగ్గర నుంచి. నమస్తే అండి అందరికీ.
Thank you.